ఒక 5 నిమిషాలు ఆగమంటే అవుతుంది. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సహోదరుడా, కొబ్బరి నూనె డబ్బాలు అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ వీరిద్దరూ పరలోకానికి వెళ్తారా? ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటే కొబ్బరి నూనె డబ్బాలు అమ్మినవాడు కొన్నవాడు వీరిద్దరూ పరలోకానికి వెళ్ళరు. వీరేమంటున్నారంటే కొబ్బరి నూనెను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం అని చెబుతున్నారండి. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం అని కొబ్బరి నూనె డబ్బను ప్రజలకు అమ్ముతున్నారు. ఎవరు? Satish Kumar, Anil Kumar, Praveen Kumar, Stephen Paul, Shyam Kishore, పిఐజెక్, Thomas, తర్వాత జాన్ వెస్లీ వాళ్ళ తమ్ముడు పాలిమానియేలు, తర్వాత ప్రదీప్ సాగరు, చార్లెస్ జాకోబు, తర్వాత ఈ బైబిల్ మిషన్ వాళ్ళు కానీ హోసన్న మినిస్ట్రీ వాళ్ళు కానీ వీరందరూ కూడా కొబ్బరి నూనె డబ్బాను, కొబ్బరి నూనెను యేసు ప్రభు వారి యొక్క రక్తం అని అమ్ముతున్నారండి. కింగ్స్ టెంపుల్ సామేలు పట్ట కూడా అమ్ముతున్నాడు. వీరందరూ కూడా కొబ్బరి నూనెను యేసు రక్తమని అమ్మటము ఎంత దారుణము, ఎంత అన్యాయము. దేవుడు అది క్షమిస్తాడా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో ఏముందంటే చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చినైనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ప్రాణము చాలా విలువైనదండి. అంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా కొబ్బరి నూనె డబ్బాలు అమ్మి, ఎవరు? జయపాలు, పాల్ దినకరను, వాళ్ళ నాన్న కూడా డీజీఎస్ దినకరన్ గారు కూడా అమ్మిండు, డీజీఎస్ దినకరను. తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు, ఈ చిన్న చిన్న సేవకులు చాలామంది ఉన్నారు. వాళ్ళేమో కార్పొరేట్ బాబాలు, ఈ చిన్న చిన్న బాబాలు కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళ వ్యాపారం ఏంటంటే కొబ్బరి నూనె డబ్బా తీసుకొని ఆ కొబ్బరి నూనెను యేసు రక్తము అంటూ ప్రజలకు మోసం చేస్తున్నారండి. అంటే బైబిల్ ఏం చెబుతుందంటే ప్రాణము విలువైనది. ప్రాణం ఏంటండి? రక్తమే ప్రాణము. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణమును వీరు ఎంత కమ్ముతున్నారు? 100 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు అమ్ముతున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణము విలువ 100 రూపాయల నుండి 1000 రూపాయల వరకు అమ్ముతున్నారండి.
అంటే వీరు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకొని, అనగా క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తమని చెప్పి ఆ రక్తమే ప్రాణమైతే ఆ ప్రాణాన్ని వీళ్ళు 100 రూపాయల నుంచి 1000 రూపాయలకు అమ్ముకొని కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకొని బ్రతుకుతున్నారండి. వీళ్ళు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించారు. కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకొని ఆడి కార్లు, బెంజి కార్లు కొన్నారండి. వీళ్ళు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకొని మొఖాలకు రంగు, తలకు విగ్గులు కొనుక్కొని మళ్ళీ బ్రతుకుతున్నారు. బైబిల్ ఏం చెబుతుందంటే, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువబెట్టి కొనబడిన వారు. ఆయన రక్తము అమూల్యమైనటువంటి రక్తము. ఆ రక్తము ప్రాణము. క్రీస్తు ప్రభువారు నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఇప్పుడు క్రీస్తు ప్రభువారి యొక్క ప్రాణాన్ని పెట్టాడండి. ఎవరి కోసము? పాపుల కొరకు. ఆయన పాపుల కొరకు మరణించాడు, పాపుల కొరకు రక్తం కార్చాడు. ఆ రక్తాన్ని అది పాపములను క్షమించేదైతే వీరేం చేస్తున్నారు? ఆ రక్తమును రక్తం అని చెప్పేసి 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అమ్ముకుంటూ బ్రతుకుతారా? ఇది దౌర్భాగ్యమైన జీవితం కాదా? ఇది పాపము కాదా? వీరికి దేవుడు ఎలా పరలోకం ఇస్తాడు చెప్పండి? దేవుడు వీరిని ఎలా క్షమిస్తాడు? సరే, అమ్మిన వాడికి ఎంత శిక్ష ఉన్నదో కొన్నవానికి కూడా అదే శిక్ష ఉంటుందండి. అంటే నువ్వు క్రీస్తు ప్రభువారి యొక్క ప్రాణాన్ని 100 రూపాయలు కొనగలవా? అంటే వీరికి బైబిల్ గ్రంథము తెలియక జాన్ వెస్లీ అమ్ముకోవటమే, పాలిమానియలు అమ్ముకోవటమే, హోసన్న మినిస్ట్రీ వాళ్ళు అమ్ముకోవటమే, బైబిల్ మిషన్ వాళ్ళు అమ్ముకోవటమే, జయపాలు, స్టీఫెన్ పాలు, ప్రవీణ్ కుమారు, శ్యామ్ కిషోరు, సతీష్ కుమారు, సామేల్ పట్ట, P Isaac, Charles Jacob, Pradeep Sagar, వీళ్ళందరూ కూడా కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకొని బ్రతుకుతున్నారండి. ఇదే బైబిల్ గ్రంథంలో యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఎవడైనా రోగి అయి ఉన్నదల్లా సంఘ పెద్దని లేదు, అక్కడ సంఘ పెద్దలను పిలిపించి ప్రార్థన చేయవలెను, నూనె రాసి ప్రార్థన చేయవలెను అని బైబిల్లో ఉందండి. అది యేసు రక్తం అని బైబిల్లో వ్రాయబడలేదు. అయితే వీరు ఆ యొక్క నూనెను రక్తము అని చెప్పి ప్రజలు మోసం చేస్తారు. ఈ కొన్నటువంటి వాళ్ళు కూడా వెళ్ళరండి పరలోకానికి. అమ్మేవాడు ఎలా పరలోకానికి వెళ్ళడో ఈ కొనేటువంటి వాళ్ళు కూడా వెళ్ళరు. వీరు ఎంత అమాయకంగా ప్రజలను మోసం చేస్తారంటే నూనెను యేసు రక్తము అని అమ్ముతున్నారండి. ఈవెన్ మీరు చూడండి, డైరీ మిల్క్ చాక్లెటు ఎంతండి? ఒక డైరీ మిల్క్ చాక్లెట్ ఖరీదు 150 రూపాయలు.
అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణము 150 రూపాయల? అంటే 150 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ఆయన ప్రాణం విలువ అదా? ఆయన కార్చిన రక్తము అమూల్యమైన రక్తము, పాపుల కొరకు చిందించినటువంటి రక్తము. ఆ రక్తము ద్వారా ప్రతి పాపి పరిశుద్ధుడిగా జీవించునని, పరిశుద్ధుడిగా కావాలని కార్చినటువంటి రక్తము. ఆ రక్తము ద్వారా మానవులందరికీ విమోచన కలుగుతుంది. ఆయన రక్తం ద్వారా మనమంతా నీతిమంతులుగా అవుతున్నాము. యోహాను రాసిన మొదటి పత్రిక 1:7 యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయనంటే, వీళ్ళు కొబ్బరి నూనె డబ్బాను యేసు రక్తం అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నటువంటి వీరికి దేవుడు పరలోకం ఇస్తాడా? మీరు చెప్పండి, మీరు జాగ్రత్తగా చెప్పండి. బైబిల్లో ఆయిల్ను క్రీస్తు రక్తం అని ఎక్కడా వ్రాయబడలేదు. సో అందుకని ఈ అమ్మేవాడు వెళ్ళడు పరలోకానికి, కొనేవాడు కూడా వెళ్ళడండి. అంటే యేసు ప్రభు వారి యొక్క ప్రాణాన్ని కొంటుండ్రు. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మనము విలువ పెట్టి కొనబడిన వాళ్ళము. ఎలా? ఆయన రక్తము ద్వారా మనం విలువబెట్టి కొనబడిన వాళ్ళమైతే ఆ రక్తాన్ని వీళ్ళు అమ్ముకుంటున్నారండి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి జీవితము, ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఆయన రక్తం ద్వారా మనలను కొంటే వీళ్ళు ఆ రక్తాన్ని అమ్ముకొని బ్రతుకుతున్నారు. దయచేసి సహోదరుడా, ఈ కొబ్బరి నూనె డబ్బాలు ఈ భారతదేశంలోనే కాదు, America, Australia, Canada, UK, Europe countries, South Africa, Kenya వాళ్ళు కూడా ఇదే వ్యాపారం, ఆయిల్ డబ్బాలను యేసు రక్తం అని అమ్ముకొని బ్రతకటమే. అయితే ఇలాగా అపోస్తులు ఎప్పుడు చేయలేదు. యేసు ప్రభువారు కూడా ఇలాగ వెళ్ళి మీరు ఆయిల్ డబ్బాలు అమ్ముకోండి అని చెప్పలేదు. ఇలా ఆయిల్ డబ్బాలు అమ్ముకోమని బైబిల్లో ఎక్కడ వ్రాయబడలేదు. అసలు ఆయిల్ డబ్బాలు అమ్ముకోకూడదండి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే ఇది. అంటే వీరికి దేవుడు ఎలా పాప క్షమాపణ కలుగుతుంది, దేవుడు వీరిని ఎలా క్షమిస్తాడు మీరు ఆలోచించండి. అంటే ఈ కొనేటువంటి విశ్వాసులను కూడా దేవుడు క్షమించడు. అంటే విశ్వాసి దగ్గర బైబిల్ లేదా, నువ్వు చదవాల్సిన పని లేదా, అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరత నీకు లేదా, నువ్వు కూడా బ్లైండ్గా నువ్వు కొబ్బరి నూనె డబ్బాను కొని యేసు రక్తమని కొంటున్నావంటే, అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణాన్ని నువ్వు కొంటున్నట్టు అర్థము. సహోదరుడా, ఈరోజైనా ఈ మహానగరంలో ఉన్న మహామాయగాల దగ్గర నుండి, ఈ కార్పొరేటివ్ సేవకుల దగ్గర నుంచి, అబద్ధ బోధకుల దగ్గర నుంచి బయటపడి కొబ్బరి నూనె డబ్బాలు కొనటం ఆప్ చెయ్యి. నూనె డబ్బాలు అమ్మమని బైబిల్లో ఎక్కడ లేదు. ప్రవీణ్ కుమారు నూనె డబ్బాలు కచ్చీబులు అమ్మి 30 ఎకరాల ల్యాండ్ కొన్నాడు. సామ్యేల్ పట్ట బ్రతుకంతా అదే.
జీసస్ కాల్స్ మినిస్ట్రీ అంటే హోసన్న మినిస్ట్రీ వాళ్ళు ఏసన్న కూడా కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకున్నాడు. బైబిల్ మిషన్ వాళ్ళు అద్భుత కుమార అతని పేరు, వాళ్ళు కూడా అమ్ముకోవటమే. దయచేసి నేను మిమ్మల్ని విమర్శించట్లేదు, లేకుంటే మిమ్మల్ని కించపరచాలని మాట్లాడట్లేదు. నూనె యేసు రక్తము కాదు అని బైబిల్లో ఉంది. నూనె యేసు రక్తం అని బైబిల్లో ఎక్కడైనా ఉంటే మీరు నాకు చూపించండి. ఆయన ఒక కప్పును తీసుకొని ఇది మీ కొరకు చిందించబడిన నా నిబంధనైన రక్తం అనడు. మనం ఆదివారం రోజు ఆరాధనలో తీసుకునేటువంటి ఆ ద్రాక్షారసము ఆయన రక్తము, నూనె కాదు. అయితే వీళ్ళు మిమ్మల్ని ఎలా మోసం చేస్తున్నారంటే నూనెను 10 రూపాయల నూనెను 100 రూపాయలకు అమ్ముతున్నారు. ఇంకా కల్వరి బాలుడు సతీష్ కుమార్ అయితే ఏకంగా ఆ కల్వరి టెంపుల్లో ఒక ఫ్యాక్టరీ పెట్టాడు. డబ్బాలు సపరేట్గా తయారైతే నూనె డబ్బాలు నింపటము, కల్వరి స్టాంప్ వేయటము, 100 రూపీస్ అన్ని బ్రాంచెస్కి. ఏంటిదంటే అది యేసు రక్తము. ఇంత దౌర్భాగ్యమైన జీవితము, ఇంత భయంకరమైన పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణాన్ని అమ్ముకునేటువంటి ఈ దౌర్భాగ్యులకు దేవుడు పరలోకం ఇస్తాడా? మీరు చెప్పండి. అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణాన్ని అమ్ముకుంటున్నారు వీళ్ళు. రక్తం అంటే అర్థమేంటి? బైబిల్ ఏముంది? రక్తమే ప్రాణము. అంటే వీళ్ళు ఎవరు? క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణాన్ని అమ్ముకునేటువంటి వీళ్ళకు పరలోకం ఉంటుందా? మీరు ఆలోచన చేయండి. సో మీరు అనుకోవచ్చు డేవిడ్ పాల్ విమర్శనకరంగా మాట్లాడు. నేను విమర్శించట్లేదు. మీరు అన్యాయముగా నరకానికి వెళ్తారని, ఆ నరకములో నుంచి మీరు తప్పించబడాలనే వేదనతో చెబుతున్నాను. మీరు తప్పుగా అపార్థం చేసుకుంటే అది నాకు సంబంధం లేనటువంటి విషయము. తీర్పు దినమున సత్యము చెప్పకుంటే దేవుడు నువ్వు ఎందుకు సత్యము చెప్పలేదని లెక్క అడుగుతాడనే ఉద్దేశంతో నేను మీకు తెలియజేస్తున్నా. ప్రియ విశ్వాసి, నువ్వు విశ్వాసివో లేక పిశాసివో నాకైతే తెలియదు. నువ్వు కొబ్బరి నూనె డబ్బాగిన కొంటే నువ్వు పిశాసివే, కొబ్బరి నూనె డబ్బగిన కొనకుంటే నువ్వు విశ్వాసివి అని గుర్తుంచుకో. ఈ కార్పొరేటు సేవకులు బ్రతకటానికి చేతగాక బైబిల్ పట్టుకొని నూనె డబ్బాలు అమ్ముకుంటున్నారు. నువ్వు వాళ్ళ దగ్గర నూనె డబ్బాలు కొనుక్కొని వాళ్ళ దగ్గరికి వెళ్తే వారితో నువ్వు కూడా నరకానికి వెళ్తావు. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. ఎన్నో సంవత్సరం నుంచి నువ్వు బైబిల్ చదవక బ్లైండ్గా వాళ్ళు చెప్పినటువంటి మాటలను విని మోసపోయి ఉన్నావు. ఈరోజైనా నీ కన్నులు తెరవబడి బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి నూనె డబ్బా యేసు రక్తము కాదు అని నీవు విశ్వసించి సత్యాన్ని తెలుసుకోమని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.